ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలని చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు పిలుపునిచ్చారు. అటవీశాఖ ఆధ్వర్యంలో చిత్తూరు రిజర్వ్ ఫారెస్టులో శుక్రవారం వన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పచ్చదనాన్ని పెంపొందించడం కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. చెట్లు నరికివేయడం వల్ల మానవ మనుగడ నశించిపోతుందన్నారు. చెట్లను పరిరక్షించుకోవడం ద్వారా మంచి గాలి, వాతావరణం ఏర్పడుతుందని, తద్వారా అనేక ప్రయోజనాలుంటాయని తెలియజేశారు. కావున ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి చెట్లను పెంచాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేయర్ అముద, ఉప మేయర్ రాజేష్ కుమార్ రెడ్డి, అటవీ శాఖ అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వృక్షాలు పెంచుకుంటే అడవి కవర్ని దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఇది పెద్ద ఉద్యమంలాగా జరుగుతుంది. ఎంతున్నా సరే ప్రజలతో పాటు నైష్పత్తికంగా ఇది పెరుగుతుండాలి, ప్రపోర్షనేట్గా అంటారు. ఈ పెరిగితేనే మన జీవనం సరిగా ఉంటుంది. ఈ జీవనం ఎందుకు సరిగా ఉంటుందంటే వాటితో పాటు మనకు ఆక్సిజన్ వస్తుంది, మనం ఇచ్చే హైడ్రోజన్ అది తీసుకుంటుంది, అలాగే వర్షాలు వస్తాయి, అలాగే భూమి నేల కాపాడుతాయి వాటి వేళ్లతోటి. నేచర్ మనకు ప్రొవైడ్ చేసింది, వాటిని అన్నింటినీ మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అట్లయితేనే మన జీవనం ప్రమాణాలు బాగుంటాయి. వాటిని మనం తగ్గించుకుంటున్నాం. ఆక్సిజన్ చెట్టు నరికేస్తే మనం ఆక్సిజన్ మనం తగ్గించుకుంటున్నాం, మన లైఫ్ మనకి ప్రమాదంలోకి తెచ్చుకుంటున్నాం. సో ఇవన్నీ కనిపెట్టి మంచిగా మొక్కలు నాటండి, ప్రభుత్వ సహాయం జరుగుతుంది, ప్రైవేట్ వ్యక్తులతో మొక్కలు నాటండి అని చెప్పి మనం చెప్పడం జరిగింది. మీ అందరికి కూడా మరి ఒకసారి చెప్తున్నాం, మీరు కూడా ప్రతి సందర్భంలో ఒక మొక్క వేయడం, ప్రివెన్షన్కి ఎట్లాగో మనం ప్రయత్నం చేస్తాం, అవి కట్ చేయకుండా అనేది ప్రభుత్వం తీసుకుంటుంది యాక్ట్ ద్వారా పెనాల్టీస్ వేయటం. తర్వాత చిన్న చిన్న వాటికి పెద్ద పెనాల్టీస్ వేస్తే ఆటోమేటిక్ తగ్గిపోతూ ఉంటుంది. ఎక్కడ చిన్న మొక్కను కట్ చేయటానికి కూడా వీల్లేని పరిస్థితి తీసుకొని రావాలి. లేదా అత్యవసరం అయితే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని చేయాలి. అట్లాంటి రూల్స్ కూడా పెట్టుకొని ప్రివెన్షన్కి చేద్దాం, మనం పెంచడానికి ప్రయత్నం చేద్దాం. ఈ రెండు జరిగితే మన పర్సంటేజ్ పెరుగుతుంది. ప్రపంచంలో కూడా చాలా మంది ఇదే చేస్తున్నారు. ఎన్ని అడవులు ఉన్నా మన ప్రజలతో సమానమైన ప్రపోర్షన్ అయితే రావట్లేదు. సో దాన్ని పెంచుకుందాం, మన జీవన ప్రమాణాలు పెంచుకుందాం అనేది మా ఉద్దేశం.